సమాజంలో నేరాలు ఘోరాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ప్రజల్లో అవేర్నెస్ వస్తుందని రోజురోజుకు కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారు మోసగాళ్లు. ఏమాత్రం అలసత్వం వహించినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్లో ఓ లాడ్జ్లో రిజిస్టర్లు దొంగలించారు ఇద్దరు దొంగలు. అయితే రిజిస్టర్లు తీసుకుని ఏం చేస్తారులే అని ఆ లాడ్జ్ ఓనర్ ఊరుకోలేదు. పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కూడా అసలు దొంగల రిజిస్టర్లు మాత్రమే ఎందుకు దొంగలించారు అని ప్రత్యేక నిఘా పెట్టి ఇద్దరు దొంగలను అరెస్టు చేశారు. విచారణలో భాగంగా దొంగలు చెప్పిన విషయాలు తెలుసుకున్న పోలీసులు కంగుతిన్నారు. భారీ మొత్తంలో ఓ వ్యక్తికి అమ్మామని చెప్పారు. షాక్ అయిన పోలీసులు దర్యాప్తును మరింత వేగవంతం చేశారు. ఇంతకీ ఆ రిజిస్టర్లు కొన్న వ్యక్తి ఎవరు, ఎందుకు కొన్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి ప్రాంతానికి చెందిన రాము, విశ్వనాథ అనే ఇద్దరు నిర్మల్ పట్టణానికి బతుకుదెరువు కోసం వచ్చారు. పెయింటింగ్ పనులు చేస్తూ జల్సాలకు అలవాటు పడ్డారు. సులభమైన పద్ధతుల్లో డబ్బు సంపాదించాలని ఆశపడ్డారు. ఆ సమయంలోనే బళ్ళారిలో ఉండే బసవరాజు అనే వ్యక్తి అధిక ధరలకు లాడ్జిల్లోని రిజిస్టర్లు కొంటాడని తెలుసుకున్నారు. తమ సొంత ఊరు వెళ్లి అతడితో డీల్ మాట్లాడుకున్నారు. గడిచిన 6 నెలల్లో వరంగల్, ఆదిలాబాద్ పట్టణాల్లో పలు లాడ్జిల్లో రిజిస్టర్లు దొంగలించారు. అయితే ఆ లాడ్జ్ ఓనర్లు ఎవరూ పోలీస్ కంప్లైంట్ చేయలేదు. కానీ ఈ నెల 27వ తేదీన నిర్మల్ పట్టణంలోని సత్యం లాడ్జ్లో దూరిన దుండగులు 2 రిజిస్టర్లు, కౌంటర్లోని 2000 ఎత్తుకెళ్లారు. అయితే 2000 కదా అని సత్యం లాడ్జ్ ఓనర్ ఊరుకోలేదు. రిజిస్టర్లలో కస్టమర్ల వ్యక్తిగత విషయాలుంటాయి, ఏదో మోసం జరిగే ఛాన్స్ ఉంది అని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసును ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు గట్టి నిఘా పెట్టి దొంగలు రాము, విశ్వనాథ్ను పట్టుకున్నారు. విచారణలో భాగంగా వాళ్లు చెప్పిన బసవరాజు ఎందుకు లాడ్జ్ రిజిస్టర్లు అధిక ధరకు కొంటున్నాడని తెలిసి కంగుతిన్నారు. బసవరాజు తెలంగాణలోని లాడ్జీల నుంచి రిజిస్టర్లు దొంగలించి తెప్పించుకుని అందులో యువజంటలను గుర్తించి లేదా భార్యాభర్తలా కాదా అని తెలుసుకుని వారికి ఫోన్ చేసి బెదిరించి డబ్బులు వసూలు చేసేవాడని తెలుసుకున్నారు. ఒకవేళ భార్యాభర్తలైతే వాళ్ళ సీక్రెట్ వీడియో ఉందని బెదిరించి డబ్బులు కొట్టేసేవాడని గుర్తించారు. రాము, విశ్వనాథ్ను జైలుకు పంపిన పోలీసులు బసవరాజు కోసం వెతుకుతున్నారు. సీసీ కెమెరాలు, కంప్యూటరైజ్డ్ డేటా మెయింటైన్ చేసే లాడ్జీలకు మాత్రమే వెళ్లాలని, సీసీ కెమెరాలు, కంప్యూటర్ లేని లాడ్జీలకు వెళ్లొద్దని పోలీసులు తెలుపుతున్నారు. ఏదేమైనా మోసగాళ్లు రోజుకో కొత్త తరహాలో మోసాలకు పాల్పడుతూ ఉండటం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కలవరపెడుతోంది.
వ్యక్తులు మన నిర్మల్ పట్టణానికి వచ్చి ఒక లాడ్జిలో వీళ్ళు లోపలికి వెళ్ళి ఆ లాడ్జ్లో ఉన్నటువంటి రిసెప్షన్లో ఉన్న వాళ్ళని మాకు పైన రూమ్స్ చూపించమని చెప్పి ఒక వ్యక్తి పైకి వెళ్ళి, అదేవిధంగా వెళ్ళే క్రమంలో రెండవ వ్యక్తి అయినటువంటి విశ్వనాథ్ అక్కడ ఉన్నటువంటి రిసెప్షన్ రిజిస్టర్ని, అదేవిధంగా కౌంటర్లో ఉన్నటువంటి 2000 రూపాయలని దొంగిలించడం జరిగింది. వీళ్ళ యొక్క మోడస్ ఆపరెండి ఏంటంటే, ఈ లాడ్జ్ యొక్క రిసెప్షన్ రిజిస్టర్లు ఎక్కడైతే లాడ్జ్లు ఉంటాయో ప్రైవేట్ లాడ్జెస్, ఆ లాడ్జ్లలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రిసెప్షన్ రిజిస్టర్లని దొంగిలించి అందులో ఉన్న డబ్బుల్ని కూడా దొంగిలిస్తారు. ఈ రిసెప్షన్ రిజిస్టర్లతోని అందులో ఉన్నటువంటి ఫోన్ నెంబర్స్, అదేవిధంగా అడ్రస్ పర్టికులర్స్ వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటారు. ఈరోజు వారిని రిమాండ్కి తరలించడం జరుగుతుంది.